జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి నాయకునికి మనమందరం కూడా సైనికులుగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పెత్తందారులు మరి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు జగనన్న నమ్ముకున్న మిమ్మల్ని నమ్ముకున్నాడు, ఈ మీ ఈ సైన్యాన్ని నమ్ముకున్నాడు. మీరందరూ కూడా జగనన్నకు తోడు నీడగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన లక్షలాది మంది జగనన్న సైనికులకు ఒకటే నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఏదైనా కూడా రేపు జరగబోయే మహా కురుక్షేత్రంలో జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క సైనికుడు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి రాబో రోజుల్లో మనమందరూ కూడా జగనన్న చెప్పినట్టుగా మన ముఖ్యమంత్రి గారు మరి ఇప్పుడు వచ్చి మీ మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. మరి ఆయన దశ దిశ నిర్దేశించడం జరుగుతుంది. మనమందరూ కూడా ఆయన చెప్పిన మాటల ప్రకారంగా మనమందరూ కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా జగనన్నని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే మహాసంగ్రామానికి జగనన్నతో పాటు నేను సిద్ధం, మీరందరూ సిద్ధమా? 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 నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఆ తర్వాత మంత్రివర్యులు ఉషా శ్రీచరణ్ గారిని మాట్లాడవలసిందిగా మనవి. Welcome ma'am.
సభకు నమస్కారం. రాయలసీమ నలుమూల నుంచి విచ్చేసిన సిద్ధం కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, జగనన్న సైనికులందరికీ కూడా, అనంతరు అనంతపురం తరపున ప్రజలందరి తరపున కూడా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియచేసుకుంటూ, ఎన్నికల్లో చాలా మంది ప్రభంజనం సృష్టి చేస్తారు. అయితే ప్రజ ప్రభంజనం అనేది ఎన్నికల బడిలో దిగితే ఎలా ఉంటుంది అంటే అనంతపురం జరు అనంతపురంలో జరుగుతున్న సిద్ధం సభలాగా ఉంటుంది అని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను.
భీమిలిలో జరిగిన సిద్ధం కార్యక్రమాన్ని చూసి టీడీపీ వాళ్ళు భయపడ్డారు. దెందలూరు సిద్ధం సభను చూసి టీడీపీ వాళ్ళు వాళ్ళ గుండెల్లో దడ పుట్టింది. అనంతపురంలో జరుగుతా ఉన్న ఈ సిద్ధం కార్యక్రమాన్ని చూసి టీడీపీ వాళ్ళు అల్లాడిపోతున్నారు భయంతో అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఎల్లో మీడియాలో అదేవిధంగా పచ్చపత్రికలు అందరూ కూడా కూటమిగా ఉంటూ మన అందరిపైన, పార్టీల పైన, అందరిపైన కూడా విష ప్రచారం చేసుకుంటున్నారు. అయితే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సిద్ధం సభ ద్వారా మనమందరూ కూడా ఒక మాట చెప్పుకోనాలి. వాళ్లకు గొప్ప గెలువని ఎప్పుడు కూడా చరిత్ర మర్చిపోదు. గొప్ప నాయకుణ్ణి ఎప్పుడు కూడా ప్రజలు విడిచిపెట్టలేరు. నిదర్శనంగా జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అనే ఒక రీతిలో ఈరోజు మనం అందరూ కూడా ఈడ కలిసినాం. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీస్ అంటూ జగనన్న వెనకబడిన కులాలందరికీ కూడా బ్యాక్ బోన్ గా ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నారు. ఆ ఒక్క తరుణంలో కూడా మనం చూస్తే అమ్మఒడికు చాలా మంది తల్లులందరికీ కూడా అమ్మఒడి ఇస్తూ మహిళా సాధికారత వైపు అడుగువేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఈరోజు.